ఛత్తీస్గడ్, తెలంగాణ రాష్ట్రంలో పారో వైరస్ విజృంభిస్తుంది. ఈ నేపథ్యంలో కుక్క నుండి మనుషులకి వ్యాపిస్తుందని పశు వైద్యులు తెలుపుతున్నారు. ముందస్తుగా తగిన చర్యలు తీసుకోకపోతే మానవులకి మృత్యువు పొంచి ఉందని అన్నారు.
పేరు డాక్టర్ ఎస్ కిరణ్ కుమార్. నేను గత 4 సంవత్సరాలుగా అసిస్టెంట్ డైరెక్టర్గా ఏవిహెచ్ నకరేకల్లో పనిచేస్తున్నాను. ఏరియా వెటనరీ హాస్పిటల్ నకరేకల్లో, ఇది నల్గొండ జిల్లాకు సంబంధించి ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. అయితే మనకు మెయిన్గా ఈరోజు పార్వో వ్యాధి గురించి క్లుప్తంగా చర్చించుకుందాం. ఈ పార్వో వ్యాధి అనేది ఇదేంటంటే ఇది వైరస్, పార్వో వైరస్ వల్ల ప్రబలుతుంది. ఈ వైరస్ ఏంటంటే చాలా ఫాస్ట్గా, అంటే ఎట్లా అంటే మనకి ఇమీడియట్గా అటాక్ అయిన 24 అవర్స్లోనే సిమ్టమ్స్ కనిపిస్తుంది. లెథార్జీ ఉంటుంది. లెథార్జీ అంటే దానికి ఏం చేత కాకుండా పడుకుంటుంది. తర్వాత ఏంటంటే vomitings, motions plus blood motions వస్తాయి. తర్వాత వామిటింగ్స్ కూడా స్మెల్ వస్తుంది. తర్వాత ఇమీడియట్గా 24 అవర్స్లో ఇది మొత్తం టోటల్గా ఇమీడియట్గా అది ఎట్లా అంటే మనము దానికి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే వెంటనే కుప్పగూలే ఆస్కారం ఉంటుంది. ఇది వ్యాధి సోకిన తర్వాత అసలు డాగ్స్ బతికేది 50% ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మనం రాకుండా ఖచ్చితంగా 9 in 1 vaccine అనేది DHPPI vaccine ఖచ్చితంగా మనం ముందు 45 డేస్కి, తర్వాత మళ్ళీ 20 డేస్ బూస్టర్ డోస్ ఇచ్చి ఎవ్రీ ఇయర్ ఇప్పించుకోవాల్సి ఉంటుంది. ఇప్పించుకున్నా కూడా ఒక్కొక్కసారి వ్యాక్సిన్ ఇచ్చినా సరే వ్యాక్సిన్ ఇచ్చింది తొందరగా రికవర్ కావడానికి ఆస్కారం ఉంటుంది తొందరగా. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ రోజుల్లో ఈ పార్వో వైరస్ అనేది మనుషులకు కూడా వ్యాపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు దాన్ని అశ్రద్ధ చేయకుండా ఈ పార్వో వ్యాక్సిన్ ఇచ్చుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కాకుండా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే ఇమీడియట్గా గుర్తించి ట్రీట్మెంట్ చేస్తే ఇమీడియట్ కవర్ అవుతుంది. కాకుంటే ఏమాత్రం మనం అశ్రద్ధ చేసి 24 అవర్స్ దాటితే మాత్రం అది బతకడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. కాబట్టి ఇది గమనించుకొని మీరు వెంటనే దీని ఈ సూచనలు పాటించాల్సిందిగా కోరుతున్నాను. పార్వో వైరస్ వచ్చిన తర్వాత ఆ కన్సర్న్ దోమలు ఆ కుక్కల మీద వాలిన తర్వాత ఆ దోమలు సేమ్ మళ్ళీ మనుషులు కనుక కుడితే ఇమీడియట్గా వైరల్ ఫీవరు, తర్వాత బొబ్బలు, తర్వాత మనిషికి కూడా నీరసము, తర్వాత జ్వరం వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే ఈ ఒక్క వైరస్ మాత్రం రాకుండా తగిన జాగ్రత్తలు మీరు తీసుకోగలరని కోరుతున్నాను.
నేను నకిరేకల్ వాస్తవ్యులను, సంతోష్ నగర్ కాలనీ, నల్గొండ డిస్టిక్. నేను ఈరోజు వెటనరీ హాస్పిటల్కి రావడం జరిగింది. మా కుక్క లియో ఇప్పుడు ప్రజెంట్ డేస్లో పార్వో వైరస్ అనేది కుక్కల ద్వారా, అంటే కుక్కలకి ఎలా వస్తుందంటే ఇది దోమలు కుట్టడం వలన, ఆ దోమలు కుట్టిన దోమలు, కుక్కలు కుట్టిన దోమలు మనుషులపై వాలడం వలన నొప్పులు ఇవి రావడం జరుగుతుంది. దానికి గాను ముందుగా మనం డాక్టర్ గారిని సంప్రదించి, నకిరేకల్లోని వెటనరీ హాస్పిటల్ డాక్టర్ కిరణ్ కుమార్ గారిని సంప్రదించి దానికి కావాల్సిన ఇంజెక్షన్స్ మన కుక్కలకు వేయించుకుంటే మనం అందరం కూడా చాలా సంతోషంగా ఉంటాం. మనం పెంచుకునే జంతువులు కూడా చాలా బాగుంటాయి, అందరూ హ్యాపీగా ఉండొచ్చు.